Have a nice day friends. అందరు తిన్నారా ఫ్రెండ్స్? కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఇంకొక ఛానల్ ఉంది. ఛానల్ నేమ్ వచ్చేసి Sushi World one nine zero nine, Sushi World one nine zero nine. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi friends, hello, good morning, have a nice day అండి. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Support me guys. Hello, ఎందుకు ఇలా వస్తుంది? One minute.